గోంగూర చేయటానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపించాను కదా. అదిగో ఆ పొడి మిక్సీ తిప్పుకొని ఆ గోంగూరలో వేసి ఆ పొడిని మెత్తగా ఇలా కలిపి పెట్టుకున్నాను అనమాట. మిక్సీ తిప్పక్కర్లే, నూరక్కర్లే, ఆ పొడి వేసి కలిపితే చాలన్నమాట. చేలు టేస్ట్ అలా గోంగూర తగులుతూ ఉంటేనే మెత్తగా పేస్ట్ అయిపోతే టేస్ట్ బాగుండదు అనమాట. గోంగూర అక్కడక్కడ తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తింటుంటే. పొడి కూడా కొంచెం మెత్తగా పట్టకుండా కొంచెం బరకగా పట్టుకుంటే నములుతుంటే ఆ పొడి పప్పులు పులుకులు తగిలి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని మాకు పులిహోర గోంగూర అంటారనమాట. కొంతమంది ఏమో ఎండుమిరపకాయలు వేసి గోంగూర అలా అంటూ ఉన్నారు. మేమైతే దీన్ని పులిహోర గోంగూర అంటాం. నిలవ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఇదిగో పోపు వేసాను చూడండి. ఇలా ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇలా పోపు పట్టుకుని పోపు వేసుకొని ఒక సీసాలో పెట్టుకుని ఉంటే 10 రోజులు ఉంటుంది, ఏం కాదు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో తింటే అద్దరిపోవాల్సిందే అనమాట. చిక్కగా కలుపుకొని తిన్నా లైట్గా కలుపుకుంటారు. మీ టేస్ట్కి సరిపడ వేసుకోండి ఉప్పు కారం. నేను చేసిన ఈ పులిహోర గోంగూర రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దీని ముందుకు వీడియోలో ఏమేం పదార్థాలు కావాలి, ఎలా చేయాలి, ప్రొసీజర్ మొత్తం చెప్పాను, అది కూడా చూడండి. నాకు కలిపి పెట్టడం రాలేదు, ఏమనుకోవద్దు. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, మన్నించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. చూసారా, పోపు గింజలు పంటి కింద పడితే నవ్వులుతుంటే వేడివేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్రిపోయే టేస్ట్ ఉంటుంది పులిహోర గోంగూర. Thank you friends.